మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
Hi, hello, welcome to our channel. నేను మీ అనుష. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ఫిలిం అనలిస్ట్ GR మహర్షి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఓల్డ్ వర్సెస్ న్యూ అనే కాన్సెప్ట్లో మనం చేయబోయే వీడియో ఏంటంటే సార్, గతంలో హీరోయిన్స్ సావిత్రి గారు కావచ్చు, లేకపోతే జయప్రద గారు, సీనియర్ యాక్టర్స్ అందరూ, వాణిశ్రీ గారు, వీళ్ళందరూ ఒక జనరేషనే సినిమా ఇండస్ట్రీని ఇట్లా ట్రెండ్ సెట్టర్స్గా మారారు సార్ అప్పట్లో. కానీ ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను సార్. కీర్తి సురేష్ కావచ్చు, మహానటి తర్వాత మంచి అవకాశాలు వచ్చాయి. తర్వాత 2020లో పూజా హెగ్డే, అసలు వరుసపెట్టి సినిమాలు. మళ్ళీ 2020 ఎండింగ్ అయిపోయినాక శ్రీలీల ఎంటర్ అయినారు. ఆ తర్వాత శ్రీలీల వచ్చిన తర్వాత మళ్ళీ కృతి శెట్టి అనుకున్న సినిమాలో ఏం చేయలేకపోయింది సార్. ముఖ్యంగా హీరోయిన్స్, అప్పటి హీరోయిన్స్ ఇప్పటి హీరోయిన్స్ ఎందుకు ఇలా మారిపోతున్నారు, వ్యత్యాసం ఏంటి?
ఏమి లేదు, అప్పుడు కథలో హీరోయిన్ ఉండేది. ఇప్పుడు హీరోయిన్ లేకపోయినా కథకు వచ్చిన నష్టం ఏమి లేదు. ఉండాలంటే ఉంటుంది. అంటే అర్థమైందా మీకు? ఆ రోజు కథలు ఎలా ఉండేవంటే హీరోయిన్కి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉండి, ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉండి, ఆ కథలో ఆమె ఒక కీలకమైన పాత్రధారిగా ఉండేవాళ్ళు. అందుకని సావిత్రి గారి సినిమాలు, వాణిశ్రీ గారి సినిమాలు, ఇలా మనం మీరు జయప్రద గారి సినిమాల గురించి మనం మాడుతున్నామంటే ఆ కథలో ఒక కీలకమైన క్యారెక్టర్ వాళ్ళది. వాళ్ళు నటన అంటే వాళ్ళ నటన ద్వారా సినిమాలు దాన్ని ఎలివేట్ చేస్తారు.
ఓకే.
వాళ్ళ నటన ఆ సినిమాకి ప్లస్ అవుతుంది. ఇప్పుడు క్రమేపీ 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 ట్రెండ్ ఎందుకు మారిందంటే కుటుంబ కథలు, ఫ్యామిలీ కథలు, రకరకాల ప్రేమ కథలు, ఇవన్నిటి కథల్లో ఆ కాలం హీరోయిన్లకి గుర్తింపు ఉండేది. వాళ్ళ నటన అనేది ఒక ప్రత్యేకంగా ఉండేది. దానికోసం వాళ్ళని చూడ్డానికి, జయసుధ గారిని చూడ్డానికో వాణిశ్రీ గారిని చూడ్డానికో చాలామంది ప్రేక్షకులు వచ్చేవాళ్ళు. ఈ కాలం పోయి ఎప్పుడైతే హీరోయిన్లకు ప్రాధాన్యత లేకుండా హీరో ఎప్పుడు హీరోనే డామినేటెడ్ అనుకోండి, కానీ హీరోయిన్కి ఏమీ ప్రాధాన్యత లేకుండా కేవలం ఆమె ఒక ఐటెం సాంగుల్లో లాగా, డ్రీమ్ సాంగ్స్లో లాగా పాటలు పాడడానికి ఊరికే ఉండాలంటే ఉండాలి అనే పద్ధతిలో ఎప్పుడైతే సినిమాలు రావడం మొదలుపెట్టాయో అప్పటి నుంచి మీరు జనరేషన్స్ జనరేషన్స్ ఉండే హీరోయిన్లు ఎవ్వరు లేరు, ఎవరు లేకుండా పోయారు.
అవును.
ఎందుకు లేకుండా పోయారంటే వీళ్ళు జస్ట్ నటన ద్వారా వచ్చిన వాళ్ళు కాదు, గ్లామర్ ద్వారా వచ్చిన వాళ్ళు వీళ్ళంతా.
దాంట్లో ఎగ్జాంపుల్గా మాట్లాడుకుంటే తమన్నా అని చెప్పొచ్చా సార్?
మొన్న 50 years చేసింది.
ఓకే.
సమంత గారు కూడా మంచి నటి, ఆమె నటించగలిగిన క్యారెక్టర్లు వచ్చాయి. సరే, ఈ మార్పు ఎందుకు వచ్చింది? టోటలీ హీరో డామినేషన్ సినిమా ఎందుకయింది? హీరోయిన్లకు ప్రాధాన్యత ఎందుకు లేకుండా పోయిందంటే because of TV.
టీవీ లేనప్పుడు సినిమా మాత్రమే వినోదం కాబట్టి కథకే విపరీతమైన ప్రాధాన్యతనిస్తూ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు వచ్చేటివి. చాలా సినిమాలు మీరు శారద కానీ, జీవనజ్యోతి కానీ, ఇట్లా ఎన్ని సినిమాలైనా చెప్పొచ్చు. అంటే హీరోయినే కీలకం ప్రతిఘటనలో విజయశాంతి గారే కీలకము, కర్తవ్యంలో విజయశాంతి గారే కీలకము. ఇలా ఇప్పుడు హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు అనేటివి లేవు. ఎందుకు లేవంటే గతంలో హీరోయిన్ ఓరియంటెడ్ లేదా కొంత అమ్మాయి పడే కష్టాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నిటి కోసము మహిళా ప్రేక్షకులు విపరీతంగా వచ్చేవాళ్ళు.
అవును అవును. ఆ స్ట్రాటజీ తోటి.
మహిళా ప్రేక్షకులు సినిమాకు దూరం అయిపోయినారు. ఎందుకు దూరం అయ్యారు అంటే టీవీలో ఎప్పుడైతే మీకు సీరియల్స్ వాళ్ళకి కావలసిన స్టఫ్ని టీవీ అందిస్తూ ఉంది, అనేక డైలీ సీరియల్స్ ద్వారా ఈ కుటుంబానికి సంబంధించిన అనేక ఎమోషన్స్ వీటన్నిటినీ కూడా టీవీ ఇస్తున్నప్పుడు వాళ్ళు థియేటర్ వరకు రాకుండా పోయారు. మెజారిటీలో కుటుంబాలు ఎందుకు థియేటర్కు రాకుండా పోయాయంటే టీవీ ఒక ప్రధానమైన కారణం.
అవును అవును.
టీవీలో మహిళా ప్రేక్షకులు ఎప్పుడైతే థియేటర్లకు రావడం తగ్గించేశారో hero oriented domination, hero violence, heroism, elevations ఇవే.
Elevations,
అంటే ఎవరు వస్తున్నారు సినిమాలకి? ఎక్కువగా 18-30 మధ్యలో ఉన్నటువంటి కుర్రాళ్ళు, అమ్మాయిలు, అబ్బాయిలే వస్తున్నారు. అంతకు మించి సీనియర్లంతా కూడా టీవీకి పరిమితం అయిపోయినారు. ఇప్పుడు ఓటీటీ టీవీ వచ్చేసి సినిమాని ఫినిష్ చేసేసింది.
ఓటీటీ.
కాబట్టి ఇప్పుడు సినిమాల్లోని మీకు వాయలెన్సు, హీరో ఎలివేషను, చేజులు, కార్లు గాల్లోకి ఎగరడము, విలన్లు గాల్లోకి ఎగరడము, ఇవే ముఖ్యం తప్ప ఆ కథలో హీరోయిన్ రోల్ ఏమిటంటే మీరు ఎన్ని హిట్ సినిమాలన్నా చూడండి, మధ్య వచ్చిన ఏ హిట్ సినిమా అయినా ఒక రెండు పేర్లు చెప్పుకోండి, హీరోయిన్కి పెద్దగా ఉండదు ప్రాధాన్యత.
అవును. <laughs> ఓకే. సరే, కల్కి. అవును, ప్రాధాన్యత ఉంది.
కల్కిలో కొంత ప్రాధాన్యత ఉంది, కల్కిలో ఉంది.
అవును.
కొన్ని సినిమాల్లో తప్ప చాలా సినిమాల్లో హీరోయిన్ కేవలం ఉంటుంది.
కేజీఎఫ్ ఎగ్జాంపుల్ తీసుకుందాం సార్.
కేజీఎఫ్లో ఏముంది హీరోయిన్ ఉంటుంది, గ్లామర్ రోల్లో ఉంటుంది.
జస్ట్ ఒక సాంగ్కి గ్లామర్ రోల్ కోసము.
పెద్దగా ఒక ఆమె అంతా కలిపితే ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అంటే స్క్రీన్ టైం నేను చెప్పేది డైలాగ్ పాటల్లో ఒక 3-4 పాటల్లో ఉండొచ్చు. అంటే మీరు ఏదన్నా ఇప్పుడు గుంటూరు కారం అనే ఒక సినిమా వచ్చింది, ఆ గుంటూరు కారంలో అమ్మాయికి ఏం ప్రాధాన్యత ఉంది? ఉంటుంది అంతే, అమ్మాయి ఉంటుంది, ఏదో పాటలు అవి ఇవి ఉంటాయి తప్ప ఆ అమ్మాయితో కథ పుష్ మూవ్ అయ్యేది ఏమీ ఉండదు. అంటే heroine పాత్రతో కథ ముందుకు పోదు, హీరోయిన్ ఉంటుంది.
Hero domination.
కాబట్టి ఈ ప్రాధాన్యత లేని, అంటే నటనతో అవసరం లేకుండా కేవలం గ్లామర్తో హీరోయిన్లు ఉంటే చాలనే మూడ్ ఎప్పుడైతే వచ్చిందో, సినిమాలు ఎప్పుడైతే అలా తయారయ్యాయో, కొత్త కొత్తగా గ్లామర్ ఉన్న అమ్మాయిలు, కొత్తగా సినిమా ఫీల్డ్లోకి వస్తున్న నార్త్ ఇండియన్స్, రకరకాల వాళ్ళందరూ హీరోయిన్లుగా వచ్చేసారు. వాళ్ళు ఒక సినిమా రెండు సినిమాలు అంటే వాళ్ళకి ఏమైనా టాలెంట్ ఉంటే ఉంటారు, టాలెంట్ లేకపోతే పోతారు. ఇప్పుడు మనం ఇప్పుడున్న ఆర్టిస్టుల్లోకి మీరు చెప్పినట్టు కీర్తి, గతంలో అనుష్క గారు, కీర్తి సురేష్, ఇలా సమంత, ఇలా 2-3 పేర్లు.
భాగ్యశ్రీ ఇప్పుడు కొత్త.
అంటే నేను చెప్పేది నటన తెలిసిన వాళ్ళు, అంటే ఒక క్యారెక్టర్లో క్యారెక్టర్ అంటూ బలంగా ఉంటే ఆ నటనని హైట్స్ తీసుకెళ్ళగలిగేవాళ్ళు. మిగతా ఎవరికి అది లేదు, వాళ్ళకి రాదు, నటన రాదు, నటన రావాల్సిన అవసరం కూడా లేదు. ఆ సినిమాలో ఏముంటుంది, నటించే అవకాశం ఉంటే కదా. ఆ సినిమాలో ఎమోషన్స్ కానీ, ఒక ట్విస్ట్లు కానీ, కుటుంబానికి సంబంధించిన ఇవన్నీ ఉంటే అప్పుడు నటన అవసరం అవుతుంది. ఊరికే నార్మల్గా ఏదో నాలుగు డైలాగులు చెప్పేదానికి నటన ఎవరు చేసినా ఉంటే, మహానటిలో కీర్తి సురేష్ గారు ఆ సినిమా మొత్తం ఆమె మీదే నడుస్తుంది కాబట్టి ఆమె బ్రహ్మాండమైన నటి అనేది మనకు అర్థమైంది. లేకపోతే కీర్తి సురేష్ కూడా ఏదో మామూలు ఒక గ్లామర్ హీరోయిన్గా అలా వచ్చి అలా వెళ్ళిపోయేవాళ్ళు.
ఎస్. ఇప్పుడు శ్రీలీల, రష్మిక మందన గారు మంచి ఫామ్లో ఉన్నారు. అయితే శ్రీలీల తన డేట్స్ ఖాళీ లేక భాగ్యశ్రీ రీప్లేస్ చేస్తుందన్నమాట. తను మిస్టర్ బచ్చన్లో యాక్ట్ చేసింది, మీరు ఆల్రెడీ చూసారు కాబట్టి. సో వీళ్ళ జర్నీ ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ మహా అయితే, మీరు చెప్పండి?
ఏ హీరోయిన్ ఇప్పుడు 5-10 ఏళ్ళ మించి ఉండే ఛాన్స్ లేదు. అంత మించి ఉంటే వాళ్ళు ఏదో యాక్టింగ్ టాలెంట్ ఉండేవాళ్ళు ఉంటారు. గ్లామర్తో అయితే 5-10 ఏళ్ళకు మించి ఉంటారు, ఉండే అవకాశం కూడా లేదు. ఎందుకు లేదంటే ఇంక అంతే, కొత్త వాళ్ళు వస్తుంటారు, పాత వాళ్ళు వెళ్ళిపోతుంటారు. మీకు సావిత్రి గారు లాగో, వాణిశ్రీ గారు లాగో, లేకపోతే జయసుధ గారు లాగో ఒక 10-15 ఏళ్లకు పైగా కెరీర్ గ్రాఫ్లో ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మీరు ఇప్పుడు కూడా ఏమన్నారు, తమన్నా గారు ఉన్నారు అంతే, ఒక 15 ఏళ్ళుగా ఆమె మాత్రం ఉన్నారు.
అవును.
సమంత గారు ఉంటారు, సమంత గారు కూడా ఒక 10-10 వచ్చి కూడా చాలా కాలం అయింది ఆమె వచ్చి, ఆమె ఉంటారు.
సమంత. అవును.
కొంత నటన వచ్చిన వాళ్ళు కొంతకాలం ఉంటారు. నటనతో సంబంధం లేకుండా డ్యాన్స్ బాగా వచ్చిన వాళ్ళు కూడా కొంతకాలం ఉంటారు. శ్రీలీలకి ఉన్న డిమాండ్ ఏమిటంటే మంచి డ్యాన్సర్ అమ్మాయి, అందుకని ఆమె కొంతకాలం ఉంటారు. మిగిలిన వాళ్ళు ఊరికే గ్లామర్తో వచ్చే వాళ్ళంతా కూడా 1-2 సినిమాల్లో వెళ్ళిపోతారు. అది కూడా హిట్స్ ఉంటే కొంతకాలం ఉంటారు. రష్మిక గారు మంచి యాక్టర్, ఆమెకు నటన వచ్చు, నాకు మంచి క్యారెక్టర్ ఇస్తే గ్లామర్తో సంబంధం లేకుండా నటించగల నటి ఆమె.
Okay, nice sir, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మన ప్రేక్షకుల ముందుకు వద్దాము. Thank you so much. నమస్తే.
Thank you మా.